హాయ్ ఫ్రెండ్స్, Lasya శారీస్ని లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి, నాకు 1 వీక్ బ్యాక్ అయితే ఒక ఆర్డర్ అయితే వచ్చిందండి. ఒక 8 శారీస్ మాకు కావాలనేసి ఒకరు ఆర్డర్ పెట్టేసుకున్నారు. శారీస్ అన్నీ చెక్ చేసి ఓకే శారీస్ అయితే ఉన్నాయి, మీ అడ్రస్ పెట్టండి అనేసి నేను చెప్పాను. చెప్పాక అడ్రస్ చూసి అయితే నేను షాక్ అయ్యానండి. వాళ్ళు పెట్టిన అడ్రస్ చూసి ఏంటంటే, మేము పర్కాల్లో ఉన్నప్పుడు ఆంటీ వాళ్ళను మేము పక్క పక్క పోర్షన్లో రెంట్కు ఉండేవాళ్ళం. మా ఆంటీ అని తెలిసి నేను షాక్ అయ్యాను. ఓకే, అసలు ఆంటీ కొరియర్ చేయడం ఎందుకు, నేనే డైరెక్ట్ వెళ్ళేసి ఆంటీకి ఇచ్చేద్దాం, ఆంటీతో కాసేపు టైం కూడా స్పెండ్ చేసినట్టు ఉంటుంది నాకు అనేసి నేనే డైరెక్ట్గా ఆంటీ వాళ్ళ ఇంటికి అయితే వచ్చానండి. ఈ ఆంటీ చిన్నప్పుడు మా పిల్లలైతే ఈ ఆంటీని అమ్మమ్మ అమ్మమ్మ అనుకుంటూ మా మమ్మీతో ఎంత చనువుగా ఉండేవారో ఈ ఆంటీతో కూడా మా పిల్లలు అంతే చనువుగా ఉండేవారు. ఈ ఆంటీ కూడా మా పిల్లల్ని చాలా ప్రేమగా చూసుకునేది, అంత చనువు ఉండేదండి ఈ ఆంటీది మా పిల్లలతోనైతే. కాబట్టి ఈ ఆంటీని అయితే నేను ఎప్పటికీ మర్చిపోలేనండి. నిజంగా మనకి ప్రేమను పంచిన వాళ్ళని మాత్రం ఎప్పటికీ మర్చిపోలేమండి మనం మాత్రం కాదండి. హాయ్ ఫ్రెండ్స్, Lasya శారీస్ని లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి, నాకు 1 వీక్ బ్యాక్ అయితే ఒక ఆర్డర్ అయితే వచ్చిందండి. ఒక 8 శారీస్ మాకు కావాలనేసి ఒకరు ఆర్డర్ పెట్టేసుకున్నారు. శారీస్ అన్నీ చెక్ చేసి ఓకే శారీస్ అయితే ఉన్నాయి, మీ అడ్రస్ పెట్టండి అనేసి నేను చెప్పాను. చెప్పాక అడ్రస్ చూసి అయితే నేను షాక్ అయ్యానండి. వాళ్ళు పెట్టిన అడ్రస్ చూసి ఏంటంటే, మేము పర్కాల్లో ఉన్నప్పుడు ఆంటీ వాళ్ళను మేము పక్క పక్క పోర్షన్లో రెంట్కు ఉండేవాళ్ళం. మా ఆంటీ అని తెలిసి నేను షాక్ అయ్యాను. ఓకే, అసలు ఆంటీ కొరియర్ చేయడం ఎందుకు, నేనే డైరెక్ట్ వెళ్ళేసి ఆంటీకి ఇచ్చేద్దాం, ఆంటీతో కాసేపు టైం కూడా స్పెండ్ చేసినట్టు ఉంటుంది నాకు అనేసి నేనే డైరెక్ట్గా ఆంటీ వాళ్ళ ఇంటికి అయితే వచ్చానండి. ఈ ఆంటీ చిన్నప్పుడు మా పిల్లలైతే ఈ ఆంటీని అమ్మమ్మ అమ్మమ్మ అనుకుంటూ మా మమ్మీతో ఎంత చనువుగా ఉండేవారో ఈ ఆంటీతో కూడా మా పిల్లలు అంతే చనువుగా ఉండేవారు. ఈ ఆంటీ కూడా మా పిల్లల్ని చాలా ప్రేమగా చూసుకునేది, అంత చనువు ఉండేదండి ఈ ఆంటీది మా పిల్లలతోనైతే. కాబట్టి ఈ ఆంటీని అయితే నేను ఎప్పటికీ మర్చిపోలేనండి. నిజంగా మనకి ప్రేమను పంచిన వాళ్ళని మాత్రం ఎప్పటికీ మర్చిపోలేమండి మనం మాత్రం.